గోవుని దానం చేసినప్పుడు ఒక్క గోవునిచ్చినా సరే 1000 గోవులని దానం చేశాడు అనేటటువంటి ఫలితం లభిస్తుంది. అందుకే గోదానం చేసేటప్పుడు పాటించవలసినటువంటి విధానాన్ని భీష్మాచార్యుల వారు ధర్మరాజుకి చెప్పి, ఓ ధర్మరాజా, ఇత పూర్వం ఎందరో ఇలా గోదానం చేసి తరించిపోయారు, ఇహమునందు పరమునందు తమ యొక్క కోర్కెల్ని సిద్ధింపచేసుకున్నారు, నువ్వు కూడా ఇలా భక్తితో గోదానం చెయ్యి అని చెప్తాడు. అందులో గోదానం చెయ్యాలి అని సంకల్పం చేసుకున్నటువంటి వ్యక్తి రేపటి రోజున నేను గోదానం చేస్తాను అనగా ఏ సమయంలో పడితే ఆ సమయంలో గోవుని దానం చెయ్యకూడదు. గోదానం చెయ్యాలి అంటే ఉదయం దూడ ఆవు పాలు తాగిన తరువాతి సమయంలో దానం చెయ్యాలి. ఆ సమయంలో దానం చేసేటప్పుడు తాను దానం చేసేటటువంటి ఆవుకి తనకి ఇష్టమైనటువంటి ఏదో ఒక పేరు పెట్టి పిలవాలి. శారదా అనో, సరస్వతి అనో, లేకపోతే వెంకటేశ్వర అనో, శ్రీకృష్ణ అనో భగవన్నామాన్ని పెట్టి, పెంపుడు జంతువు అంటారు చూశారు, అలా దాన్ని ఒక పేరు పెట్టి పిలవాలి. పిలిచి ఏ ఉత్తముడైనటువంటి వ్యక్తికి మీరు దానం చేద్దామనుకుంటున్నారో ఆయన దగ్గరికి వెళ్ళి కోర్కెని వెలిబుచ్చాలి. అయ్యా, నేను ఇహమునందు పరమునందు కూడా స్థానాన్ని సంపాదించుకోవడానికి, నా కోర్కెలు ఈడేరడానికి, నా ముందు శరీరాలు విడిచిపెట్టేసినటువంటి మా వంశంలో ఉన్న వాళ్ళందరూ తరించడానికి, నా వెనక ఉన్నవాళ్ళు అభ్యున్నతిని పొందడానికి నేను ఈ గోవుని దానం చేస్తున్నాను, మీరు పుచ్చుకోవలసింది అని అడగాలి. ఆయన సంకల్పాన్ని వ్యక్తం చేసిన తరువాత, నేను స్వీకరిస్తానన్న తర్వాత అప్పుడు ఆ గోవుని దానం చేసినటువంటి నీళ్లు విడిచిపెడతారు. ఆ నీరు తనంత తానుగా అర్ఘ్యం ఇచ్చినంత శక్తివంతమైనటువంటి స్థితిని పొందుతుంది అని.